వైయస్సార్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులకు బాసటగా జరిగిన అన్నదాత పోరు నరసరావుపేట RDO కి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రివర్యులు విడదల రజిని మరియు రైతులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడారు. మొదటి నుండి చంద్రబాబు వ్యవసాయ దండగాని చెబుతున్నారు. యూరియా కొరతతో రైతులు రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో రైతులు యూరియా కొరకు క్యూ లైన్లో చెప్పులు, పాస్ పుస్తకాలను క్యూలో ఉంచుతున్నారు. ఈ రాష్ట్రంలో రైతులకు ఒక బస్తా కూడా యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. టీడీపీ నేతల కమిషన్తో ఏడు వందలకు పైగా యూరియా బస్తాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. రాష్ట్రంలో టీడీపీ నేతలు రేషన్ బియ్యం, ఇసుక మద్యాన్ని వ్యాపారంగా మార్చుకుని యూరియాని కూడా కమిషన్ కోసం రైతులను వేధిస్తున్నారు. యూరియా కోసం రైతులు ఘర్షణ పడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్బీకేల ద్వారా యూరియాని అన్నదాతలకు అందించేవారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న యూరియా బస్తా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఈ రాష్ట్రంలో అన్నదాతలకు మేలు చేయని కూటమి ప్రభుత్వం ఎందుకు రైతు సమస్యల పట్టాన గిట్టుబాటు ధరలు లేక మిర్చి, పత్తి, ఉల్లి రైతులు రాష్ట్రంలో అల్లాడుతున్నారు. దీనిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే కూటమి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాస్తున్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు రైతుల తరపున పూర్తి స్థాయిలో రైతుల కష్టాలు చూసి ఆ కష్టాలకి రైతులకి మనం అండగా ఉండాలి అని చెప్పి రైతుల సమస్యని పో రైతులు పోరుబాటుగా ఏర్పాటు చేసి రైతుల పక్షాన మమ్మల్ని ఇవాళ పిలుపునివ్వటం జరిగింది. ఆర్డీఓలు రాష్ట్రం మొత్తం కూడా ఆర్డీఓలకి మెమోరాండాలు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వం అసలు కనీసం చిత్తశుద్ధి అనేది లేదు ప్రభుత్వానికి. కనీసం ఒక ప్రజాప్రతినిధులు రైతులకి మద్దతుగా రైతులు ఇవాళ గిట్టుబాటు ధరలు ఎట్టా లేవు. కనీసం యూరియా అన్న కనీసం యూరియా ఒక్కటే కాదు, సాల్ట్ అనేది అన్ని ఎరువుల మీద సాల్ట్ ఉంది. యూరియా మరీ చూస్తే పంటలు వేసుకున్న తర్వాత ఇవాళ యూరియా లేక రైతు రైతు భార్య బిడ్డలు రోడ్డు మీదకి రావటం జరిగింది. అది రైతులు ఒక పక్ష ఒక పక్క మా నియోజకవర్గ రైతులందరూ కూడా ఎన్ని కష్టాల్లో ఉన్నారంటే అసలు భార్య బిడ్డల్ని ఎలా పోషించాలి అని రైతు కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే మా కాడికి వచ్చి రైతు మా మా ఇంటి దగ్గరకు వచ్చి కళ్ళ నీళ్ళతో ఏడుస్తూ ఉంటే, అన్నా పొగాకు ఎవరు కొనలేదన్నా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పొగాకుకి పదహారు వేల రూపాయలు ఇచ్చారన్న పద టన్నుకి కింటాకి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మిర్చికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు కింటాకి ఇచ్చారన్న. ఈరోజు మిర్చి ఏడు వేల నుంచి ఎనిమిది వేలకు కూడా కొనేవాళ్ళు లేరన్న.
అదేవిధంగా ధాన్యం అన్న ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇరవై ఆరు వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు, పద్దెనిమిది వందల రూపాయలు దాదాపు ఇచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇరవై ఆరు వందల రూపాయల వరకు సన్నాలకి రేట్ ఇవ్వటం జరిగింది. ఇవాళ వచ్చి పదమూడు వందలు ఇస్తున్నారు. మీరు బ్లాక్ మార్కెట్ని ముందు కంట్రోల్ చేయాలంటే మీ పెద్దల నుంచి, మీ అధినాయకత్వం నుంచి అందరూ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టే ఇవాళ రైతులకు అందకుండా బ్లాక్ మార్కెట్ జరుగుతుంది యూరియా అని ఈ సందర్భంగా తెలియక తెలియపరచడం జరుగుతూ ఉంది. దాన్ని అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మద్దతు రైతులకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అది ఇవ్వనీయకుండా ఇదిగో బయట పెట్టారు రైతులందరినీ. నిలదీస్తాం, ఆఫీసర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, బ్లాక్ మార్కెట్లు తర తరలిస్తున్న దొంగలు కావచ్చు, అందరిని కూడా నిలదీస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ రైతులకి మేము అండగా ఉంటాము అని భరోసా ఇవ్వటం జరిగింది, జరుగుతుంది. అందుకని మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మా గోపిరెడ్డి గారు, మా మాజీ మంత్రివర్యులు మా రజనమ్మ గారు, మేమందరం కూడా ఈ దా కార్యక్రమానికి రావడం జరిగింది. రైతుల పక్షాన అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటాం.